నమస్తే అండి, నా పేరు ప్రసాద్, మాది నందిని అగ్రో నర్సరీ. ఈ మకడమియా ప్లాంట్స్ వచ్చేటప్పటికల్లా టెట్రాఫోలియా అనే వెరైటీ అండి. గ్రాఫ్టింగ్ మొక్కలండి. వియత్నాం నుంచి డైరెక్ట్గా ఇక్కడ తెప్పించాము. ఇది ట్రాపికల్ క్లైమేట్ని కూడా తట్టుకుంటుంది. ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియాలో ఉండేటటువంటి హాట్ క్లైమేట్ కావచ్చు, హెవీ రెయిన్స్ కావచ్చు, ఏదైనా కానీ ఇవి తట్టుకుంటుంది. నాటిన మొదటి సంవత్సరం నుంచే క్రాప్ వచ్చే మొక్కలండి మనం ఇచ్చేది. ఈ మకడమియాని కింగ్ ఆఫ్ డ్రై ఫ్రూట్ అంటారండి, అలాగే డ్రై నట్ అంటారు. ఒక ఎకరానికి వచ్చేటప్పటికి రెండు వందల నుంచి మూడు వందల మొక్కలు నాటుకునే అవకాశం ఉందండి రైతు. ఇది ఒక చెట్టుకు వచ్చేటప్పటికల్లా మనకి ఇరవై నుంచి ముప్పై కేజీల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ నట్స్ కూడా ఒక కేజీ నాలుగు నుంచి ఐదు వేల రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. అంతర్జాతీయంగా చాలా డిమాండ్ ఉన్న నట్స్లో ఈ మకడమియా నట్స్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. ఒక రైతు ఒక ఎకరా మకడమియాలో లెక్కలేసుకునే ప్రకారం చూసుకుంటే నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు రావచ్చు పేపర్ మీద. హీనపక్షం లీస్ట్లో లీస్టు ఒక రైతు ఒక ఎకరానికి పది నుంచి ఇరవై లక్షలు ప్రతి సంవత్సరం ఆదాయం పొందుతాడు. ముఖ్యంగా మంకీస్ నుంచి ప్రొటెక్షన్ ఉందండి. వాళ్ళ రైతులకి ఏంటంటే కోతులతో చాలా బెడదుంది ఏ పంట వేసుకున్నా. ఈ మకడమియాని అయితే కోతులు ఏమి చేయవన్నమాట. దీని లీవ్స్ కూడా కొద్దిగా ముళ్ళగా ఉంటాయి. నట్స్ కూడా చాలా షల్ గట్టిగా ఉండటం వల్ల దీన్ని కొరికి కూడా పాడు చేయలేవు. దీనికి పురుగులు బెడద, తెగుళ్ళు బెడద కూడా చాలా తక్కువ అన్నమాట. ఈ డ్రై నట్స్లోనే ఎక్కువ వాల్యూ ఉన్నది, ఎక్కువ డిమాండ్ ఉన్నది, ఎక్కువ పోషక విలువలు కలిగిన మొక్క మకడమియా మొక్క అని చెప్పవచ్చు. కానీ చాలా తక్కువ దేశాల్లో పండుతుంది అనమాట ప్రజెంట్ ఈ పంటని. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మార్కెట్లో దీన్ని అందించలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు వెయ్యి మందిలో ఒక వ్యక్తి కూడా మకడమియా నట్ని నేను డైరెక్ట్గా టేస్ట్ చేశాను అనే వాళ్ళు లేరనమాట ఇవాళ. దానివల్ల రైతులు కూడా దీని ఫ్యూచర్లో డిమాండ్ తగ్గిపోద్దనో ఇంకోటి అయిపోద్దనో ఆందోళన చెందనవసరం లేదు. దీన్ని నిశ్చింతగా పండించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ క్రాప్ అనమాట ఇది.